డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని కోట ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఘనంగా జరుపుకున్న వైసీపీ నేతలు. దీనిలో పాల్గొన్నవారు పలగాటి సంపత్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఉప్పల్ ప్రసాద్ గౌడ్, వైసీపీ మైనార్టీ నాయకులు అబ్దుల్, ప్రస్తుత కోటయ్య, మండల జెడ్పీటీసీ కోటయ్య మరియు ముఖ్య నేతలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకుని మా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి సంపత్ కుమార్ రెడ్డి, అదేవిధంగా మా యొక్క పెద్దలు నాయకులైనటువంటి పాదర్తి రాధాకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇతర పెద్దలందరి యొక్క సమక్షంలో ఈరోజు ఇక్కడ కోట నడిబొడ్డులో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల సమర్పించుకొని ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన పుట్టుక అనేది ప్రతి బడుగు బలహీన వర్గాలకి ఒక మంచి సూచన అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఆయన యొక్క జననం లేకపోతే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు యొక్క విధానంలో కొట్టుమిట్టాడు ఉండే పరిస్థితి. అలాంటి విధానంలో ఆయన జననం అనేది మన యొక్క భారతదేశంలో ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అనగాని వర్గాలు ఉన్నారో వాళ్ళందరి యొక్క విధానంలో ఆయన వెలుగులో తీసుకొచ్చి వారి యొక్క జీవనాన్ని మంచి ఒక విధానంలో సాగించే విధానంలో ఆయన చేసినటువంటి విధానాలు చాలా ఉన్నాయని చెప్పి మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క సందర్భంలో ప్రస్తావించుకోవాల్సిన భాగం ఉంటుంది. అదేవిధంగా మా యొక్క నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు అది కనుక్కొనే మా యొక్క ఎవరైతే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి ఒక స్టాచ్యూని మన విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేసిన ఘనత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు వందల ఆరు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో నిర్మించినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర గారు, వైఎస్ జగన్మోహన్ గారు. వైఎస్ జగన్మోహన్ గారి యొక్క హయాంలో అలాంటి కార్యక్రమాన్ని చేపట్టి ఒక భారతదేశంలోనే మహోన్నత వ్యక్తికి ఒక ఇచ్చినటువంటి ఘనత ఈయనకే చెల్లిందని చెప్పి మా యొక్క పార్టీ తరఫున, మా యొక్క పార్టీ యొక్క ప్రతి ఒక్క కార్యకర్త తరఫున మేము ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడంలో మా పార్టీ చాలా ముందుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అలా కాకుండానే సామాజిక న్యాయం అనే విధానంతో మా పరిపాలన పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క పరిపాలనలో ప్రతి ఒక్క ఎస్సీని, ఎస్టీని, బీసీని, నా ఎస్సీలు, నా బీసీలు, నా యొక్క మైనార్టీలు అనేటువంటి విధానంతో సాగిన ప్రభుత్వం మా యొక్క ప్రభుత్వం అని చెప్పి మేము ఈ రోజున ప్రస్తావిస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కలలు కన్నటువంటి స్వరాజ్యాన్ని తీసుకురావడంలో మా యొక్క నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు తూచా తప్పకుండా ఆయన చేశారని చెప్పని నేను ఈ యొక్క ప్రస్తా ఈ యొక్క సందర్భంగా నేను ప్రస్తావిస్తున్నాను. అదేవిధంగా మా యొక్క ఎవరైతే ఎస్సీలు ఉన్నారో, ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అత్యధికమైనటువంటి మంచి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.